నాన్న అమ్మమ్మ వస్తుంది.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే.
దేవుడు హాయ్ చెప్పు.
ఓ హాయ్ ఫ్రెండ్స్. అమ్మా వీడు పాట పాడాలి ఇప్పుడు.
ఎక్కువ మరి డ్యూటీ.
నాకు నిద్ర వస్తుంది.
Hello hello mic test.
Hello, excuse me.
పిల్లల్లో మంచి మంచి టాలెంట్స్ ఉంటుంది. తల్లిదండ్రులు గుర్తిస్తేనే వాళ్ళలో ఉండే టాలెంట్ బయటకు వస్తుంది.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఆటలు నువ్వు నాకు తెలియదు ఏంటి, నువ్వు ఇంటి పై తర్వాత వస్తానంటే నాకు అర్థమైపోద్ది, ఏదో తగిలించుకొని వస్తానని. దేవుడా నాకు మంచి చదువు ఇవ్వు దేవుడా అని మొక్కుకో. అన్నట్లా నేను ఫస్ట్ రావాలి, మంచి చదువు ఇవ్వు నాకు అని చెప్పు. ఎల్లుమా టైం అవుతుంది. నువ్వు బ్యాగ్ తీసుకో అమ్మా, నువ్వు బ్యాగ్ తీసుకో.
ఆ అమ్మాయి ఎలాగంటది, నువ్వు వెళ్ళు అంటది. స్కూల్ బస్ ఎక్కి నేను ఎక్కుతాను, నువ్వు ఎక్కుతావు, నాకు అర్థం కాదు.
బ్యాగ్ తీసుకో అమ్మా నువ్వు ఫస్ట్. అమ్మా దాన్ని నొప్పి వస్తుంది మా చెయ్యి.
నేనే పట్టుకుంటాను మాది ఎప్పుడు. ఇప్పుడు కావాలని అమ్మాయి చేస్తుంది.
పూరి చెయ్యి నొప్పి వస్తుంది, డాన్స్ ఉంది మళ్ళీ నైట్ నీకు, ఓవర్ యాక్టింగ్ చేయకు.
నీ పాలు తెచ్చుకుని ఎలాగ మీ అమ్మ పాలు ఫోన్ చేస్తాను నానా.
నాన్న అమ్మమ్మ వస్తుంది.
నాకెవ్వరొద్దు, నాకెవ్వరు అవసరం లే.
డబ్బులే సరే తీసుకు, మళ్ళీ ఉన్న డబ్బులు పెట్టు. బ్యాగ్ నాకు ఉన్న డబ్బులు పెట్టు.
ఎంత ఇచ్చావు? ఎందుకు?
ఏం మీరు మళ్ళీ తెచ్చారు డబ్బులు ఇచ్చుకోవాలి.
Love you, bye. దేవుడికి దాచిపెట్టుకో. ఏమనంటే, దేవుడా దేవుడా నేను తొందరగా పెద్దగా అయిపోవాలి, నేను బాగా చదువుకోవాలి, అక్కేమో డాక్టర్ అయిపోతుంది, మరి అమ్మ నన్ను లాయర్ అవ్వమంటుందో పోలీస్ అవ్వమంటుందో తెలియదు కదా అని చెప్పి మొక్కుకో, సరేనా? ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః, ఓం గణేశాయ నమః. బుజ్జి తల్లి, నా బంగారు తల్లి దండం పెట్టేసుకుంది ఈరోజు. ఏమవుతున్నానా, అక్కేమో డాక్టర్ అయిపోతుంది, మరి నువ్వేమైపోతావు?
పోలీస్ అయ్యి మనుషుల్ని కొట్టాల.
పోలీస్ ఒకరు, లాయర్ ఒకరు, డాక్టర్ ఒకరు, అందరూ మన ఇంట్లోనే. అందరూ మన ఇంట్లోనే.
కొట్టాలి.
కానీ అందరిట పట్టా పట్టా పని కొట్టేయాలి. కొట్టేస్తావా?
ఎలా కొడతావు నాన్న? ఇలాగిలాగా ఇలాగిలాగా.
సో మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. పద, నీకు పాలు ఇస్తున్నావు. నా తల్లి, నా తల్లి, నా బొంగు తల్లి. మా వాడికి కూడా భక్తి ఎక్కువైపోతుంది రోజు రోజు. రియో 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 హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్కడ దేవుడు హాయ్ చెప్పు.
ఓ Hi చెప్పంటే తెలిసిపోయింది వీడు.
Hi friends.
మా రియో గాడి మధ్య బాగా అలుగుతున్నాడండి, ప్రతి దానికి తెలిసిపోతుంది. Don't touch me అంటే ముట్టుకోవట్లేదు. ఓ నానా, ఇంకా చూడు అన్న చూడు, దాచిపెట్టుకోవడానికి వచ్చాడు. హిత్విక, నీకు ఆయిల్ పెట్టినా నేను మసాజ్ చేయనా? మసాజ్ చేయనా నేను? నిన్న నేనే చేశాను కదా. మసాజ్ చేయనా? చూడమని చెప్పడానికి ఈవిడ తిప్పాలి, ఈవిడ నాకునేది.
ఎల్లోగా అంతది కదని పైకి చూస్తుందని పెట్టి చూస్తుంది.
హిత్వి నానా మసాజ్ చేయనా? అమ్మమ్మ చేయాలా నేను చేయనా?
చింతల్లి
అమ్మమ్మ చేయనా నేను చేయనా?
నేనైతే గట్టి పాముతాను, నువ్వైతే సుమ్మెత్తనం పాముతాను.
నేను కూడా గట్టిగానే పామాను నిన్న, అయినా సైలెంట్ ఉంది. అవి చూసింది రోయ్.
ఎక్కడ నాప్కిన్?
ఆహా, నన్ను చూసింది.
అబ్బో
హిత్వి, హిత్విక, హిత్విక, పద మసాజ్ చేస్తాను పద. లాల్ పోసుకుందాం పద, లాల్ పోసుకుందాం పా, లాల్ పోసుకుందామా, లాల్ పోసుకుందామా? ఓకే,
పోసుకుందా అమ్మా,
ఎలా చెప్పు.
పోసుకుందా అమ్మా.
ఇప్పుడు మా హిత్విక స్నానం చేసేస్తుంది. ఈరోజు డేటు, వినాయకుడు ఇంట్లోనే ఉన్నారు. రేపు థర్డ్ డే నిమజ్జనం చేద్దామని చెప్పి ఇంకొంచేసాము. రేపు నిమజ్జనం. చెప్పు ఎలాగా చెప్పమ్మా.
మీ అమ్మాయి ఇప్పుడు నోట్లు పెట్టేసుకొని చేతులు ఇలాగ అనుకుంటుంది. అలా కాకుండా ఇలాగంటే అది తొడిని పైకి ఇలాగ వెళ్ళిపోతాయి. ఇలాగ చింతల్లి హిత్విక ఉండు
హిత్విక
ఉండు, ఇప్పుడు ఆవిడ ట్రై చేస్తున్నా, కుదురుతో లేదు. ఇలా పెట్టేసుకుంటా సోతులే అంట ఆవిడ ఆవిడే ఆయిల్ పెట్టేద్దన్నాడు.
వెళ్ళిపోయింది నా అబ్బాయి. పూర్వికలు అనుకుంటా.
అవునా?
గణేషుని చెయ్యాలి అనింది క్లేతోని. క్లే కాదు ఇది, నార్మల్గా మట్టి గణేషుని చెయ్యాలనుకుంది. అది యాక్చువల్గా నిన్న రావాలి, లేట్ అయిపోయి ఈరోజు వచ్చింది. వచ్చిన మట్టి ఉంటుంది, మట్టితోని చెయ్యాలన్నమాట.
ఇందులో అన్నది ఏంటిది?
వచ్చినాక చేస్తుంది. తీసుకెళ్ళి కింద పెడుతుందంట గణేశుడి దగ్గర.
ఓ వచ్చేస్తుందా?
మరి లేకపోతే నేను చేయనా? నిద్ర వస్తుంది. అర్థమైంది. నువ్వు సైలెంట్గా ఉన్నావంటే అర్థమైంది నిద్ర వస్తుందని కదా.
ఓహో,
కాటుకు పెట్టాలి, బొట్టు పెట్టాలి, ఇంకా బ్యాలెన్స్ ఉంది. ఏడుస్తున్నావు అని మీ అమ్మమ్మకి ఇచ్చా. అర్థమైందా? హలో మేడం, ఓ మేడం, బాబు, రే బాబు, రే బాబు, నిద్రకొచ్చింది మా.
నిద్రపోతే అస్సలు ఉండదు.
పడుకోబెట్టే పెడతా కాటిక. కళ్ళు చిన్న అయిపోయినాయి కాటిక లేకపోతే.
ఇంట్లేదు కదా.
మా ఈ పాప ఫేస్ చిన్నగా ఉంది, మా వీడియోలోనే పెద్దగా కనిపిస్తుంది.
ఈడిలో మొఖం పెద్దగా అంటుంది.
పెద్దగా కనిపిస్తుంది, చూసే వాళ్ళకి చాలా పెద్ద బేబీలాగా అనిపించేస్తుంది. చూడ్డానికి చిన్నగానే ఉంది బయట. బిగ్ బేబీ కాదు నువ్వు, స్మాల్ బేబీ. వీడియోలో మాత్రం పెద్దగా కనిపిస్తున్నావు నాకులాగా. Okay, sorry.
కరెక్ట్.
సారీ.
వీడియోలో కట్టా నువ్వు పెద్ద మొహంలో పెద్ద దానిలా కనిపిస్తున్నావు.
అందరూ అంటున్నారు వెయిట్ ఎంత అది ఇది అని అడుగుతున్నారు. యాక్చువల్గా వీడియోలో పెద్దగా అనిపిస్తుంది అంతే. అమ్మేది అమ్మేది బుజ్జి తల్లేది హిత్విక పాపేది బొజ్జు బొజ్జు స్లీప్.
అమ్మా ఈవిడ పాట పాడాలి ఇప్పుడు.
ఎక్కువ మరి డ్యూటీ.
నాకు నిద్ర వస్తుంది.
లాలీ జో. ఓకే చెప్పింది.
నిద్ర వస్తుంది. నువ్వు నాకు పాడతావని నీకు పాడతాను.
పాడేసాము నిద్రపుచ్చుమా.
ఏం పాడినా ఒక పాడుతున్నాను కానీ ఒక మాట ఇంకో పల్లవిలో వెళ్ళిపోతున్నాను.
ఏం కాదులే. ఓకే ఓకే బాబ్.
నిద్ర వచ్చేసి. సరే సరే నడు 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 పాడుకోవచ్చు. ఫోన్ ఇచ్చా, ఫోన్ ఇస్తే ఫోన్లో పాట నాకు శృతి కలిపితే అప్పుడు పాడుకుంటది. ఆ రెండు ఉండాలి ఈ అమ్మాయికి, నాకు ఒకదాన్ని పని చేయదు.
ఏది నీ ఫోన్ ఎక్కడ? ఇక్కడ లేదు.
అవునా? నేను శృతి అందులో ఫోన్లో లయ, ఆ రెండు కలుపుతాను కానీ వీళ్ళు గారు పడుకోరు.
యాక్చువల్గా బొట్టు పడుకునేటప్పుడు పెట్టకూడదు అంటారు. మరి మెలకుగా ఉన్నట్టు బొట్టు పెట్టించుకుంటారా అండి చంటి పిల్లలు? అది అయ్యే పని కాదు, పడుకున్నప్పుడే పెట్టాలి.
పడుకొని పెట్టాలి. ఇప్పుడు అమ్మాయిని ఇబ్బంది పాట పాడి పడుకోబెట్టాను.
కెమెరాలో కనిపించుమా నువ్వు?
కనిపించిన మాట వినపడుతుందిలే.
నో నో నో, నువ్వు కనిపించాలి, నీకు ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
కానీ అంత కష్టపడి పడుకోబెట్టాను కదా, ఇప్పుడు మళ్ళీ కాటికి వెళ్తున్నావు.
కాటికి పెట్టకపోతే కళ్ళు బాగుండట్లేదు, చిన్నగా అయిపోతున్నాయి.
ఇప్పుడు లేకపోతే మళ్ళీ ఊపాలి ఇప్పుడు నేను పాట పాడి.
ఏం కాదు, నీ వాయిస్కి ఇప్పుడు లేచేలా ఉంది. పిల్లలకి కాటికి పెడితే కళ్ళు అందంగా ఉంటాయి, అందులో నా ఆడపిల్ల.
అందం కదా, కళ్ళు పెద్ద అవుతే అందంగా ఉంటారు.
పెద్దదేమో నాకు తెలియదు కానీ నీట్గా అందంగా ఉంటుంది. చిన్నపిల్లలకి కాటికి పెట్టాలి. దట్ ఇంకోటి దిష్టి కూడా తగలదు. రా ఒకసారి వచ్చి హాయ్ చెప్పెళ్ళు ప్రేక్షకులకి,
తర్వాత నా వాచ్ ఛార్జింగ్ పెట్టుకున్నాను,
ప్లీజ్
వాచ్ ఎక్కడ పెట్టు నువ్వు?
Please come.
రాత్రి ఆడ పెట్టాను.
అక్కడ పెట్టలేదు, అక్కడ పెట్టు.
వీళ్ళిద్దరు కాన్వర్జేషన్ ఎట్లా ఉంటుందంటే టామ్ అండ్ జెర్రీ ఉంటుంది కదా, టామ్ అండ్ జెర్రీలా ఉంటుంది.
అది నేను
ఆహా, వాచ్ ఎక్కడ ఇప్పుడు అక్కడ పాప బాటిల్ పెడతాను, పాల బాటిల్ అక్కడ పెట్టు.
అది ఈ నుంచి తీసుకెళ్ళి ఆడ వెళ్ళేటప్పుడు నీళ్ళు తాగేటప్పుడు ఆడ పెట్టాను, మర్చిపోయాను అంతే.
వీడియోస్లో ఏమో గట్టిగా మాట్లాడరు,
Hello hello mic testing.
Hello, excuse me.
చెడిపోయింది.
Hi everyone, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
చవితి అయిపోయాకనా?
అది అయిపోయింది అని 9 days ఉంటుంది మనకి, సో ప్రాబ్లం లేదు ఎప్పుడు చెప్పినా.
చదివి
సో అందరికీ మంచి జరగాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను.
హిత్తి గురించి ఏమన్నా నాకు రెండు మాటలు చెప్పిట్రా.
నేనేం చెప్పా ఇప్పుడు, నేను ఇప్పుడు ఏం చెప్పను,
చెప్పాడు చెప్పు. ఓకే ఓకే డన్ డన్.
అది మన మాట తప్ప ఎవరి మాట అయింది. వాళ్ళు ఎంత పనన్నా చేసుకొని చేసుకోవడం తప్పదు కదా.
పొద్దునే సాయంత్రం వరకు చూస్తాం మేము.
అయిపోయా
సాయంత్రం నానట్లకి సోడా పొద్దులకి
ఎంతైనా కానీ ఆడపిల్లలు ఏంటంటే నాన్న కూచి అండి. మనం ఎంత చూసినా నాన్న కూచి. అదే మగపిల్లడు అనుకో కనీసము నేను చెప్పినట్టు తినేవాడు.
అయిపోయా అంతే.
ఇది నాన్న కూచి అయిపోయింది మళ్ళీ మొత్తానికి. అవ్వకూడదు అనుకున్నా.
ఆవిడంతే ఈవిడంతే.
బాయ్.
మంచి
వచ్చినట్టు తీసుకురా కిషోర్ మాలలు, సాయంత్రానికి పనికొస్తే.
మాల ఉంది దాంట్లో.
సరే సాయంత్రం వెళ్తాం, కొబ్బరి కొడుతుంది
కాదు నువ్వు తేలేదు నిన్న.
నేను దాన్ని అక్కడ వేసింది ఏంటి?
తెచ్చాడే, వెళ్ళాడుగా తెచ్చాడు.
ఎప్పుడు వెళ్ళాడు?
అక్కడ ఒకటేసి లోన్ ఒకటి ఉంది.
నేనెలా మిస్ అయ్యానమ్మా?
మీ చూడలేదు, నేను మిస్ అయ్యాను. ఫ్రిడ్జ్ డోర్ తీస్తే ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఎప్పుడు వెళ్ళావు కిషోర్ నువ్వు అసలు? ఈవినింగా?
ఈవినింగ్ కాదు.
మనం వెళ్ళేది ఒకరికి తెలియకూడదు, మనం వచ్చేది ఒకరికి.
బాగా చెప్పు, మళ్ళా చెప్పు.
మనం వెళ్ళేది ఒకరికి తెలియకూడదు, వచ్చేది ఒకరికి తెలియకూడదు.
ఆ ఏ పనులు
ఏ పని అయినా పని జరిగిపోవాలి అంతే.
అర్థమైందా?
అర్థమైంది.
చేసే పని చేసేవాడు తప్పితే పక్కడు కూడా తెలియకూడదు.
అంత సీక్రెట్. కృష్ణ కిషోర్ పేరులోనే ఉంది కృష్ణ పరమాత్మ.
అదే. సో రైట్ నో అయితే హిత్వికాని అయితే రెడీ చేసేసాను, ఇంక పడుకుంటుంది. నెక్స్ట్ నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి. నా బ్రేక్ఫాస్ట్ ఏంటో నేను చూపిస్తాను. నాకు తెలిసి నిన్న మిగిలిపోయిన గారెలు ఏముంటాయో మా అమ్మ అదేనా అదే మజ్జిగ వడలు వేసేసింది, అదే ఉండొచ్చు మోస్ట్లీ.
మజ్జిగ వాళ్ళు వేసి
సో మళ్ళీ టచ్లోకి వస్తుంది చూసారా, అదే అంట.
మోస్ట్లీ కాదు అదే, మోస్ట్లీ కాదు అదే.
మా అమ్మకి ఇంగ్లీష్ వచ్చేస్తుంది స్లో స్లోగా. నా బ్రేక్ఫాస్ట్ పెరుగువడ. హిత్విక్ ఇప్పుడే పడుకుందని చెప్పి అలా ఉయ్యాలేసి వచ్చాను, లేచేసింది. పిల్లలు ఏంటంటే తినే టైంకి లెగుస్తారు అంటారు, అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. సో ఇప్పుడు తిన్న తర్వాత చిన్న చిన్న పనులు ఉన్నాయి. అదేంటంటే షార్ట్స్ వీడియోస్ ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వీడియోస్ అన్ని ఎడిట్ చేసుకోవాలి. అండ్ ఈరోజు బ్లాగ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. పూర్విక ఎట్లైనా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా యాజ్ యూజువల్ కింద కమ్యూనిటీలో ఈరోజు సెలబ్రేషన్స్, మళ్ళీ పూర్వికది ఈరోజు పెర్ఫార్మెన్స్ ఉంది, డ్యాన్స్ ఉంది. ఈవినింగ్ అక్కడ కూడా తీసుకెళ్ళాలి. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తను రెడీ చేయాలి, ఆ ప్రాసెస్ ఉంటుంది నాకు. ఏ గెటప్ అనేది నేను రెడీ చేసిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్. నా ఫేవరెట్ పెరుగువడ. మళ్ళా నేను బయటికి అస్సలు తినను, దైవాడ అంటారు. లేచేసిందా? ఎందుకు ఈ సౌండ్కా? మరి ఏగాడు సౌండ్కి ముందే లేచేస్తుంది.
ఏందా డ్యూటీ చేస్తున్నాడే.
బంగారు తల్లి వచ్చేసాడు, వచ్చాడు. లైట్ వేసుకోలేదు,
నాకు ర్యాబిట్ డ్రెస్ తీసావా?
అయ్యో మర్చిపోయాను. సరే పని చేయను బిట్రా.
నేనేం చేశానంటే వ్యాన్ దిగిన వెంటనే గణేశుడి దగ్గరికి ఏమంటారు చెప్పులు ఇప్పేసి పోయినా.
ఎందుకు
చూడాలనిపించింది.
బాత్?
అక్కడ ఏంటి
సరే కానీ ఇంకో నీకోటి చెప్పనా నేనేం చేశాను నీకోసము?
అది వచ్చిందా?
ఇదిగో సో ఫస్ట్ ఏం చేస్తా తెలియదు కానీ
ఇదేంటిది? ఇది నీది.
నానయ్యవి కాదు, మర్చిపోయినా. ఫస్ట్ ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి మంచిగా నీట్గా స్నానం చేసే, స్నానం చేసి వచ్చి గణేషుడిని చేసేసిన తర్వాత నేను రెడీ చేసేస్తాను, ఓకేనా? టైం అయిపోతుంది.
ఇంకా 7:30కి.
ఫస్ట్ ఇప్పుడు స్నానం చేసి స్టార్ట్ చేయి గణేషుడిది.
సరే, జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఇప్పుడు వద్దు, తర్వాత ఓపెన్ చేద్దాం, చూపిద్దాం ఏముందో. ప్లీజ్ నీట్గా స్నానం చేయి.
సరే. సరే చెల్లెని.
చెల్లి బొజ్జుంది నాన్న.
సో ఏంటనుకుంటున్నారా, పెద్ద బాక్స్. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా. గణేష్ అన్నారు కదా, ఇంకా గణేష్ నా చేతులతోనే చేస్తా, అది కూడా మౌల్డ్లో. అదే మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ట్రెండింగ్ అవుతుందని సో ఆర్డర్ పెట్టేసుకున్నా. ఇది
సరే కానీ వెనకాల ఆడ ఏం చేస్తున్నాడు?
తింటుండేమో
ఏముంది అక్కడ తినడానికి?
ఏమో, కాలు చేయి నాకుంటుండు.
టైము 4:30 అయింది. నువ్వు 5 లోపు కంప్లీట్ చేస్తే నెక్స్ట్ నిన్ను రెడీ చేయడానికి నాకు టైం పడితే మళ్ళీ నేను దండం పెట్టుకోవాలి.
సో ఓపెన్ అయితే చేసేస్తున్నా, మీకు చూపిస్తా. మీరు కూడా చాలా రీల్స్లో చూసుంటారు. నేనైతే ఏమేమి వచ్చినాయి చూపిస్తా ఇప్పుడు. సో ఇలా అయితే వచ్చినాయి అన్నమాట చెప్తున్నా. గణేషుడి మౌల్డ్ నాకు చాలా నచ్చింది. నాకు గణేష్ సంథింగ్ చాలా ఇష్టం. మంచి రాలేకపోయినా మళ్ళీ తయారు చేస్తా. సో మట్టి గట్టిగా ఉంది, వాటర్ మిక్స్ చేసి కొంచెం ఈ కాటన్ ఇందులో మిక్స్ చేయాలి. చేసేస్తా. అమ్మో పెద్ద ప్లేట్ ఇస్తా.
నేను ఇస్తాను.
సరే, నేను ఈ గణేషుడికి ఆయిల్ రాసేస్తా ఇంకా. సో ఫస్ట్ వన్ అయితే గణేషుడికి ఆయిల్ రాయాలి కాటన్తోని. రెడీగా పెట్టేసుకున్నా. అండ్ వాటర్ మట్టిలోకి, ఇది చెప్పాను కదా కాటన్ మట్టిలోకి మిక్స్ చేయాలని. Then కొంచెం వాటర్ యాడ్ చేసేసి, అంటే గట్టిగా ఉంది వాళ్ళైతే ఏం యాడ్ చేయలేదు, నేను కొంచెం అంటే లైట్గా చేస్తా. కలిపేసి ఇంక ఇందులో పెట్టేస్తే ఒక్క కొంచెంసేపు ఒక్క 5 minutes అలానే ఉంచేస్తే అయిపోతుంది.
ఏం చెప్పిందో అర్థమైందా నీకు?
అదో దానికి ఏదో ఆయిల్ పాము వేసంట, మట్టి పాము వేసంట, ఏదో తీసేయాలంట చెప్తుంది.
అమ్మా నువ్వు మాట్లాడితే నాకు నవ్వు వస్తుంది ఎందుకమ్మా?
ఎందుకు నీకేంటి, నీ కూతురు కూడా కామెడీగా ఉంటుంది. నేను కూడా నవ్వుతున్నాను చూసి.
ఓ నాన్న, అమ్మేది బుజ్జి తల్లేది.
సో మట్టి అయితే చాలా న్యాచురల్. ఇది ఏమంటారు, పొలంలో నుంచి తెప్పించారు.
నీకు చెప్పారా?
రీల్స్ లో కూడా చూస్తామా మనము.
రీల్స్ మహిమ అంతా.
యా, అంత రీల్స్ లో చూసి నిన్ను అడిగాను నేను. ఇది క్లీన్ వచ్చినట్టుంది ఇది అంత. ఇప్పుడు బలం అంత ఉపయోగిస్తా.
ఓ ఆల్రెడీ మెత్తగా ఉంటుందా?
ఉంటది కానీ గట్టిగా అయిపోయింది.
ఒరే ఎందుకురా ఇక్కడ?
నువ్వు చేసే బదులు నేనే చేసేదాన్ని కదా.
హే.
సో ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే
చిన్న కూతురు పంపుతారండి, లేకపోతే
స్లో మోషన్. అమ్మా, రెడీ, స్టార్ట్, కెమెరా,
యాక్షన్. అదే.
అయిపోయిందా నానా?
బార్డర్ వేస్తున్నా.
కాదు, ఇంకా మట్టి మిగిలినట్టుంది.
రేపు ఇంకోటి చేస్తా.
ఇది ఎప్పుడు తీయాలి?
నేను వచ్చినాక చేయాలి, ఇంకా ఆరాలంతే.
ఆరినాక మళ్ళీ ఇంకోటి చేస్తావా?
రేపు చేస్తా.
అదే రేపు ఒకసారి చూపించు.
1 minute.
ఆ బార్డర్ వేస్తే అయిపోద్ది. గ్లాస్ పక్కకెట్టు. పిల్లల్లో మంచి మంచి టాలెంట్స్ ఉంటుంది, తల్లిదండ్రులు గుర్తిస్తేనే వాళ్ళలో ఉండే టాలెంట్ బయటకు వస్తుంది.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఫైనల్లీ మా పూర్విక అయితే గణేషుడిని రెడీ చేసేసింది.
చూపిస్తున్నాను.
మరి రేపు తీస్తావా క్లాస్ అయిపోయాకనా? ఎలక.
మూచిక అక్కడ చూడు.
సరే ఇంక లేక ఇంకా వెళ్ళు, కాలు చేతులు కడుక్కోపో. మన ఇంట్లో వినాయకుడు ఉన్నాడు కదా, వినాయకుడికి ఏంటంటే పొద్దున్న సాయంత్రము నైవేద్యం పెట్టాలంటే ఏదైనా ప్రసాదము, ఈ స్వామివారికి ప్రసాదం పెట్టాలని చెప్పి మా స్వామివారు చెప్పి వెళ్ళిపోయారు. ఆయన ఓన్లీ ఆర్డర్లు వేసేస్తారు కానీ చెయ్యరు. సో ఇప్పుడు పూజ చేసుకొని నెక్స్ట్ వచ్చి పూర్వికను రెడీ చేసి కింద తీసుకెళ్ళాలి. ఈ రోజు ఏంటంటే పూర్విక డాన్స్ పెర్ఫార్మెన్స్ అది ఉంది, ఎలా చేస్తుంది ఏంటో ఈ రోజు వీడియోలో చూపిస్తాను. నాకు తెలిసి బాగా చేస్తుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక అరౌండ్ ఒక 10 డేస్ నుంచి అంటే ఇట్లా ప్రోగ్రామ్స్ అనుకున్న కాడి నుంచి కంటిన్యూగా తను ఏమంటారు ప్రాక్టీస్ చేస్తాను ఉంది. ఎలా రెడీ చేస్తాను ఏంటో కూడా చూపిస్తాను, చూద్దాం. ఫస్ట్ అయితే సేమియా రెడీ చేసేస్తాను. ఫస్ట్ దండం పెట్టేసుకోవాలి, లేట్ అయిపోతుంది. సగ్గుబియ్యం వేసేస్తున్నాను ఇందులో.
చేసి
అదేం పెద్ద వంట కాదులేమో చూపించడానికి. సేమియా కట్టేస్తున్నాను, మాడిపోతున్నాయి ఇంకా.
కట్టి కట్టి కట్టి.
సో ఇవి వేయించేసాను నేతిలోని జీడిపప్పు కిస్మిస్ ఇవి కూడా వేసేస్తా. అయితే దించే ముందు మాత్రమే సేమియా వేస్తాను. యాక్చువల్గా ఇంకా బాగా రెడీ చేద్దాం అనుకున్నా, టైం సరిపోలేదు. హడావిడి హడావిడి అయిపోయింది లాస్ట్ మినిట్లో. లేకపోతే రెడీ చేసి చూపిద్దాం అనుకున్నా, హెయిర్ స్టైల్ అది వేసేది. ఆల్రెడీ టైం 7 అయిపోయింది, 7:30కి స్టార్ట్ అయిపోతుంది. బాగా చేయాలి పూర్విక, టెన్షన్ పడకు, నిన్నట్లాగా బాగా చేశారు, నా కాన్ఫిడెంట్గా చెయ్యి, నేను వస్తాను, రాకుండా ఆడిపోతా. నువ్వు పరిగెట్టడాలు అవన్నీ చేయకుండా నిన్న వెళ్ళి దెబ్బ తగిలించుకొచ్చింది. మేము ఇంటికి వచ్చేసాము. ఈవిడ గారు అక్కడ ఆటలు అయిపోయిన తర్వాత
తిన్నా.
ఆటలు నువ్వు నాకు తెలియదేంటి, నువ్వు ఇంటి పై తర్వాత వస్తానంటే నాకు అర్థమైపోద్ది, ఏదో తగిలించుకొని వస్తామని.
చందమామ నువ్వే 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 నువ్వే.
హెయిర్ వెనకేసుకో. సో ఇది ఫైనల్ లుక్ అన్నమాట పూర్వికది. అసలు మేకప్ అస్సలు చేయనివ్వలేదు, ఓన్లీ ఐ మేకప్ చేస్తున్నా కూడా వద్దనింది. అక్కడేమో కింద రెడీ అంటే వెళ్ళిపోతున్నా నేనైతే తీసుకొని. ఇంకేం మేకప్ అది చేయించుకోవట్లేదు. చూద్దాం పర్ఫార్మెన్స్ ఎలా చేస్తుంది ఏంటో. వెళ్దామా? Ready?
Day after tomorrow morning puja and evening puja as usual గా ఉంటాయి. అండ్ నైట్ మనకి ఫుడ్ ఫెస్టివల్ ఉంటుంది. ఫుడ్ ఫెస్టివల్ లో ఎవరైతే ఇంకా రిజిస్టర్ చేసుకోవాలో please register yourself. Food festival చాలా గ్రాండ్ గా అవుతుంది every year. Big round of applause for the little ones.
మురిపాల ముకుందా.
Wow, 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 what a pleasant to watch this beautiful dance. Wow, wow, super.
మన గోపికలందరూ చక్కగా డాన్స్ చేశారు. నాకు తెలిసి ఇక్కడ చాలా మంది కన్నయ్యలు ఉన్నారు.
మొత్తం చేసేస్తున్నా.
ఎట్లా?
మొత్తం స్ప్రెడ్ చేసేస్తా.
ముక్కంత కాదు.
Next, Dharvik East 502.
నమస్కారం, నా పేరు Rabbit.
Dharvik.
నాకు క్యారెట్ అంటే చాలా ఇష్టం.
Wow.
Carrot తినడం వల్ల ఏమేమి ఉపయోగాలు వస్తాయో మీకు తెలుసా?
Dharvik East 502.
ఫస్ట్ వన్, కళ్ళు మంచిగా కనిపిస్తాయి.
Is coming as a rabbit.
అందరికీ నమస్కారం, నా పేరు రాబిట్. నాకు క్యారెట్ అంటే చాలా ఇష్టం. క్యారెట్ వల్ల ఏమేమి ఉపయోగాలు వస్తాయో మీకు తెలుసా? ఫస్ట్ వన్, కళ్ళు మంచిగా కనిపిస్తాయి అండ్ స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు పూర్విక. Big round of applause for Poorvika as a rabbit. Next we have Tashvika East 105.
మర్చిపోయింది.
No? Okay.
ఒకటే ఇస్తారా లైవ్ ఒకటి రెండా? ఒకటేనా? మనిషికి ఒకటేనా?
లేదు మేడం, అన్లిమిటెడ్.
ఒకటి వేయండి చాలు. ఏం కర్రీ? ఆలు వద్దు, కొంచెం రైస్ వేసేయండి, మళ్ళీ రానులే. వెళ్ళిపోదామండి, వాటర్ కావాలిగా. సో ఇలా అంతా చిల్లర వందలు చేసేసాను, మొత్తం అంతా సదరాలి ఇప్పుడు నేను. పక్కనే పాప ఏడుస్తుంది. ఇంటికైతే వచ్చేసా. మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా తింటా ఉన్నారు. ఏం పగలట్లేదు, సరిగ్గా పట్టుకో. అది ఆరలేదేమో, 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 ఆరలేదేమో. ఏడవకు, ఆరవలేదు అంతే. మళ్ళీ అలా పెడితే ఇంక ఎరిగిపోద్ది, ఇరిగిపోద్ది. ఏం ఏడవకు, ఏం కాదులే. తీసుకెళ్ళి నీట్గా ఆ ప్లేస్లో పెట్టేసి పరిగెట్టుకు పరిగెట్టకుండా
మరి నించోబెట్టడానికి రాదు మరి.
ఆ పక్కన పెట్టేసేది ఏడదారు, ఏం కాదులే.
నించోబెట్ట ఒళ్ళు పెట్టినా.
ఒళ్ళో ఏం వద్దులేక పక్కన పెట్టు, మళ్ళీ ఒళ్ళో పెడితే తిడతారు. జాగ్రత్త, పరిగెట్టకుండా వెళ్ళు. పెద్ద అందరికీ. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. ఈ రోజుకి ఈ వ్లాగ్ బాగుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ రేపు జరిగే వ్లాగ్ మళ్ళీ ఏం జరుగుతుంది ఏంటనేది చూపిస్తాను. Bye bye, good night.
Subscribe now and press the bell icon. Never miss an update.